హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ రోజు స్పెషల్ వచ్చేసి తలకాయ కూర. తలకాయ కూర అంటే మళ్ళీ ఎవరి తలకాయ అడగండి, మేక తలకాయ. ఒక కేజీ మాంసం అయితే తీసుకొచ్చాను. చాలా మంది తలకాయని అదే తలకాయ కూరని మటన్ని ఒకే రకంగా వండుతారు కదా, అలా కాకుండా పులుసు పెడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్ తోటి ఒక కేజీ తలకాయ కూర ఎలా వండాలో ఈ వీడియోలో చూపించేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
తలకాయ మాంసం అనేసరికి వాళ్ళే శుభ్రంగా కాల్చి క్లీన్ చేసి ఇస్తారు కాబట్టి పెద్దగా పని ఉండదు. ఒక రెండు మూడు సార్లు వాటర్లో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కేజీ మాంసం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు దీంతో కూర వండి మెజర్మెంట్స్ సహా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ తలకాయ మాంసం కర్రీని ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా వండుతూ ఉంటారు. నేనైతే మా అమ్మగారి రెసిపీ అనమాట ఇది. మా అమ్మగారు దీంట్లో చింతపండు పులుసు వేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా ఉంది, అది కూడా వీడియోలో చెప్తాను. మాంసాన్ని రెండు మూడు సార్లు కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం నాలుగు లవంగాల్ని, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలని రోట్లో వేసుకొని దంచుకోవాలి. మన ఛానల్లో మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, నేను పచ్చళ్ళు కానీ మసాలాలు కానీ ప్రతి ఒక్కటి రోట్లోనే నూరుతాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, లవంగ మొత్తం నలిగి పొడైన తర్వాత ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగైదు రెమ్మలు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా నలిగేలాగా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు దంచుకోవాలి. చాలా మంది టైం లేక అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే రెడీ చేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటారు కదా, కానీ నాకైతే అలా అస్సలు నచ్చదు. కూర వండే ముందే ఇలా దంచి పెట్టుకుంటే టేస్ట్ అరోమా సూపర్ ఉంటుంది. మసాలాలన్నీ బాగా నలిగిన తర్వాత ఇందులోనే నేను ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. మసాలాలో ఎండుమిర్చి వేయడం వల్ల కర్రీ మొత్తానికి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కూరలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా కూర వండడం అయితే స్టార్ట్ చేసేద్దాం. కడాయిలో నూనె పోసుకొని బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మాంసాన్ని కూడా ఇందులో వేసేసుకొని కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మటన్ చాలా మంది కుక్కర్ లో వండుతారు కదా, కానీ నాకు కుక్కర్ లో వండితే ఇష్టం ఉండదు. అది ఉడికినట్టు అనిపించదు, మగ్గిపోయినట్టు అనిపిస్తుంది. అందుకే నేను మాక్సిమం ఏ కర్రీ అయినా కూడా కుక్కర్లో అయితే వండను. టైం పట్టినా కూడా నేను కడాయిలోనే వండుతాను అనమాట. మన పాత వీడియోస్ అన్ని కూడా మటన్, చికెన్ వండిని కూడా నేను కడాయిలోనే వండుతాను, కుక్కర్లో అయితే అస్సలు వండను. కర్రీ మొత్తాన్ని ఇలా కదుపుతూ ఉంటే వాటర్ అయితే కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతాయి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇంట్లో కారం కొంచెం ఎక్కువ తింటారు కాబట్టి నేను పచ్చిమిర్చి వేసినా కూడా రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. మీ ఇంట్లో తినేదాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోండి. కారం కూడా వేసేసుకున్న తర్వాత కూరను మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని పది నిమిషాలు అలా వదిలేయాలి మూత పెట్టి. పది నిమిషాలు వదిలేసిన తర్వాత ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మీరు ఇదే కర్రీ కనుక కుక్కర్ లో వండాలనుకుంటే పదిహేను విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. నేను వండేది తలకాయ మాంసం పులుసు కాబట్టి మా ఇంట్లో పులుసుగానే ఇష్టపడతారు. అందుకే నేను ఇక్కడ చింతపండు పులుసును కూడా కొద్దిగా యాడ్ చేశాను. అదే మంచి టేస్ట్ ఇస్తుంది, చేపల పులుసు కన్నా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. పులుసు బాగా మరిగి కొంచెం చిక్కబడుతుంది అన్న టయానికి మనం దంచి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చాలా మంది ఇందులో చింతపండు పులుసు వేయరు, కానీ తలకాయ మాంసం అంటే చింతపండు పులుసు కన్ఫామ్ గా ఉండాలండి. లేదంటే మటన్ కర్రీలా ఉంటుంది, పెద్ద సెపరేట్ గా టేస్ట్ ఏం అనిపించదు. చింతపండు పులుసు వేస్తేనే తలకాయ మాంసం పులుసు సూపర్ ఉంటుంది. ఈసారి మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పుదీనా. పుదీనా వేసేసరికి the aroma మొత్తం సూపర్గా మారిపోతుంది. ఆ స్మెల్, టేస్ట్, టెక్స్చర్ మొత్తం పూర్తిగా మారిపోతుంది. పుదీనా లేకపోతే ఈ కూర తినడం వేస్ట్. ఒక పదిహేను నిమిషాలు ఉడికించిన తర్వాత కూర చూసారా ఎంత మంచిగా దగ్గర పడిందో. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఆ పులుసు వేసుకొని తింటే ఉంటదండి టేస్ట్. కూర వండుకొని తినాలే కానీ అస్సలు వదిలిపెట్టరు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా తినకపోతే ఈ ప్రాసెస్ లో ఒకసారి వండుకొని తినండి. ఈ కర్రీ నార్మల్ రైస్ లో కంటే రాగి సంగటిలోకి ఇంకా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఎవరైనా తింటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.